ఓ రాహుల్ అన్నా, నువ్వు గ్రామంలోనే సోషల్ మీడియా కింగువి. అప్పుడప్పుడు కొత్త ఫ్యాషన్, అప్పుడప్పుడు కొత్త ఎత్తుగడలు. ఇవాల్టి ట్రెండ్ ఏమిటి? ట్రెండ్ అయితే రోజు మారుతూనే ఉంటుంది వినోద్ బాబాయ్. మన స్టైల్ శాశ్వతమైంది. ఒక స్ట్రాంగ్ టీ ఇవ్వు.
చూస్తున్నారా వినోద్, మన రాహుల్ స్టైల్ ఫేమస్ అయింది.
నమస్తే బాబాయ్.
బాగున్నావా?
రండి రండి, వచ్చి కూర్చోండి. నేను మీకోసం స్పెషల్ టీ పెడతాను.
చెప్పబ్బాయ్, వ్యవసాయం ఎలా నడుస్తుంది?
బాబాయ్, ఈ మొక్కజొన్న సాగు ఇబ్బంది పెట్టేస్తోంది. కొత్త కొత్త కంపెనీలు అనేక రకాల కలుపు నాశనలు తీసుకొచ్చాయి. ఒకటి ఉపయోగించి చూద్దాం అనుకుంటున్నాను.
మరి?
మరేముంది బాబాయ్, కలుపు మొక్కలు మళ్ళీ వచ్చాయి. పంట కూడా బలహీనపడింది. పైగా ఈ కలుపు నాశనలకు ఎలాంటి గ్యారంటీ ఇవ్వడం లేదు, ఎలాంటి మద్దతు లేదు. పేరుకు మాత్రమే కలుపు నాశనలుగా ఉంటున్నాయి.
చూడబ్బాయ్, వ్యవసాయం నీ సోషల్ మీడియా ట్రెండ్ లాంటిది కాదు, రోజు కొత్తదాన్ని ట్రై చేయడానికి. ఇక్కడ ప్రతి నిర్ణయం ప్రభావం పంటపై పడుతుంది, అలాగే మాపై కూడా. ఒక్క విషయం చెప్పు, మేం వ్యవసాయంలో ప్రతి ఒక్క రిస్క్ తీసుకుంటాం. పొలం, నీరు, శ్రమ, ఇన్ని రిస్కులు తీసుకుంటాం. కానీ చివరికి చౌకగా లభించిందనే కారణంతో ఏదో ఒక ప్రోడక్ట్ని వినియోగించి అన్నింటినీ ప్రమాదంలో ఎందుకు పడేయాలి? చూడబ్బాయి, పంట విషయానికి వస్తే క్వాలిటీ విషయంలో అస్సలు రాజీ పడకూడదు. డబ్బు ఆదా చేయాలనే ఉద్దేశంతో మొక్కజొన్న పంటను ప్రమాదంలోకి దించొద్దు. నమ్మకం విషయానికొస్తే కేవలం పరీక్షించబడిన మరియు నమ్మకమైన ప్రోడక్ట్ని మాత్రమే వినియోగించాలి. గత 10 సంవత్సరాలుగా ప్రతిసారి నా మొక్కజొన్నకు రక్షణనిస్తున్న ఏకైక కలుపునాశిని బిఎఎస్ఎఫ్ వారి టింజర్.
బాబాయ్, టింజర్ ఇతర వాటికంటే ఎలా మెరుగైంది?
బిఎస్ఎఫ్ టింజర్లో ఉంది సుపీరియర్ క్వాలిటీ. ఇది అనేక టెస్ట్ల తర్వాత మాత్రమే మన దగ్గరకు వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది దీని యొక్క unique adjuvant system Outright.
Out రైటా? ఇదేం చేస్తుంది?
అవుట్ రైట్ ఒక స్పెషల్ అడ్వాన్స్డ్ అడ్జువెంట్. ఇది ఆస్ట్రేలియా నుంచి దిగుమతి చేసుకోబడింది. అవుట్ రైట్ ఇంకా టింజర్ కలిసినప్పుడు అద్భుతమైన రిజల్ట్స్ లభిస్తాయి. మందు కలుపులపై ఉత్తమంగా వ్యాపించడానికి ఇంకా త్వరగా సంగ్రహించుకోబడడానికి ఇది సహాయపడుతుంది. అంటే ఎక్కువ కవరేజ్ ఇంకా త్వరిత ప్రభావం. అత్యంత మొండి కలుపులు కూడా టింజర్ని సంగ్రహించుకోవడానికి కారణం ఇదే. ఇంకా ప్రభావం వెంటనే కనిపిస్తుంది. ఇది వేగంగా పీల్చుకోబడుతుంది కాబట్టి ఇది మందు ఆవిరైపోవడాన్ని కూడా తగ్గిస్తుంది. ఇంకా ఇది వృధా కాకుండా నిరోధిస్తుంది. అంటే సమయం ఇంకా డబ్బు రెండూ ఆదా అవుతాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, కొత్త కలుపులు పెరగకుండా టింజర్ నిరోధిస్తుంది. ఒక్కసారి పిచికారీ చేయండి, మొక్కజొన్న సుదీర్ఘ సమయం వరకు సురక్షితంగా ఉంటుంది.
వావ్ బాబాయ్, ఈ అవుట్ రైట్ ఇంకా టింజర్ జోడీ అద్భుతమైంది.
సరిగ్గా చెప్పారు, మొక్కజొన్న పంటకు నంబర్ 1 జోడీ ఇది.
నిజం బాబాయ్, మొక్కజొన్న రక్షణ విషయానికొస్తే కేవలం బిఎఎస్ఎఫ్ వారి టింజర్ మాత్రమే ఉత్తమమైంది. ఇప్పటి నుంచి కొత్త ఎక్స్పెరిమెంట్కి గుడ్ బై. నా పొలంలో కూడా కేవలం హై క్వాలిటీ ఇంకా నమ్మకమైన బిఎఎస్ఎఫ్ టింజర్ లాంటి ప్రోడక్ట్ని మాత్రమే వినియోగిస్తాను. బిఎఎస్ఎఫ్ టింజర్.